Telangana Board of Intermediate ఫలితాలు వచ్చినాయి. అందులో మా నియోజకవర్గంకు చెందిన తానూరు మండల్ ఉమ్రి వాసవ్యులు మన కదం దత్తాహరి కూతురు కదం అనిత స్టేట్ ఫస్ట్ ర్యాంక్ పొందింది. ఆమెకు నా తరఫున ప్రత్యేక ఆశీర్వాదం ఇస్తున్నాను. మరి ఇంకా ఉన్నత శ్రేణిలో వెళ్ళాలి, మంచి చదువు నేరాలి, దేశానికి కాపాడాలని ఆ సరస్వతి మాత భగవంతుని, అమ్మని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆమె ఇక్కడ ఎస్ఎస్సి మన భైంసా పట్టణంలో చదివి ఇంటర్మీడియట్ కోసం మన ఉషోదయ జూనియర్ కాలేజ్ బోధన్ వాళ్ళ దగ్గర స్టడీ చేసింది. ఏదైతే అక్కడ ప్రిన్సిపల్ ఉన్నాడు, మేనేజ్మెంట్ కమిటీ ఉన్నది, వాళ్ళకు కూడా మంచి చదువు నేర్పిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే మాదిరిగా మా నియోజకవర్గంలో ఏదైతే చదువుల తల్లి జ్ఞాన సరస్వతి మాత ఉంది, ఆ ఆశీర్వాదంతో మా నియోజకవర్గంలో ప్రతి ఒక్క స్టూడెంట్స్, విద్యార్థి విద్యార్థినిలు మంచి చదువు నేర్చి మంచి ర్యాంక్ సాధించాలా, దేశానికి ఉన్నతి చేయాలా, దేశానికి సేవ చేయాలని కోరుకుంటూ మరీ ఇంకొకసారి ఉషోదయ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్లకు, మా అమ్మాయి తల్లిదండ్రులకు
మా నాన్న పేరు దత్తురామ్. మొన్న వచ్చిన ఇంటర్మీడియట్ ఫలితాలలో నాకు 993 మార్క్స్ వచ్చినాయి. దాంట్లో మన ఎమ్మెల్యే కాక నాకు సత్కారం చేశారు. ఇంకా మన ఉషోదయ కాలేజ్ నుంచి భూషణ్ సార్ గారు, ఇంకా డైరెక్టర్ సార్ గారు, వాళ్ళకి కూడా నమస్కారం. Thank you.